Hi friends, welcome to our channel. ఏపీలోని మహిళలకు ఏపీ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. డీబీటీ పథకాలకు సంబంధించి రెండు పథకాల యొక్క పేమెంట్స్ని బుధవారం మధ్యాహ్నం నుండి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు పేమెంట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ చాలామందికి అయితే తెలియాలి. అదేవిధంగా సో ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే మనం చూసినట్టయితే ఏపీలోని వివిధ పథకాల లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా డీబీటీ పథకాలకు సంబంధించిన నిధులను రిలీజ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా బుధవారం ఒక్కరోజే మధ్యాహ్నం పన్నెండు గంటలకి రెండు పథకాల యొక్క పేమెంట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్లను వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. జగనన్న విద్యా దీవెన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఐదు వందల రెండు కోట్లను అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఈ రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్స్ కొద్ది కొద్దిగా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతున్నాయి అనేసి చాలామంది అయితే చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఒకసారి అయితే ఈ పథకాలకు సంబంధించి మీరైతే లబ్ధి పొందుతున్నట్టయితే కంపల్సరీ మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది బుధవారం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, have a nice day అందరికీ.